Hi friends, welcome back to Poornimafamily channel. ఇది వచ్చేసరికి అరకు రైల్వే స్టేషన్ అండి. చూసారు కదా, అరకు రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే మనకి ఈస్ట్ కోస్ట్ రైల్వే వాళ్ళది హాలిడే హోమ్స్ అయితే ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఇవే హాలిడే హోమ్స్. మనకి రైల్వే స్టేషన్ నియర్లోనే ఉంటుంది. ఎవరైనా రైల్వే ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే తప్పకుండా వీటిని యూజ్ చేసుకోండి. మనకి అప్పటికప్పుడు అయితే దొరకవు, మనం బిఫోర్గానే బుక్ చేసుకోవాలి. అలాగైతేనే మనకి రూమ్స్ అవైలబుల్ అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ రూమ్స్ అయితే ఉంటాయండి అవైలబుల్ అనేది, ఎక్కువ రూమ్స్ అయితే ఉండవు. అందువల్ల మీరు ఎంత ఎర్లీగా బుక్ చేసుకుంటే అంత త్వరగా అయితే దొరుకుతాయి. మనకి ఏదైనా మనకి రూమ్ దగ్గర నుంచి మనం మాట్లాడుకొని ఎక్కడికైనా ట్రిప్ అయితే వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, నీట్గానే ఉన్నాయి, ఏ ప్రాబ్లం అయితే లేదు. చూసారు కదా, లోపల కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపించేస్తాను. మాకు వచ్చేసరికి ఎంట్రన్స్లోని రూమ్ నెంబర్ ఫైవ్ అయితే వచ్చింది. ఇక్కడే కాకుండా వేరే ప్లేస్లో కూడా హాలిడే హోమ్స్ అయితే ఉన్నాయండి, అక్కడ కూడా ఉంటాయి. మేమైతే ఇక్కడ రైల్వే స్టేషన్ నియర్లో అయితే తీసుకున్నాము. చాలా దగ్గరండి అసలు రైల్వే స్టేషన్ అనేది. మీకు ఆపోజిట్లోని బోర్డు అనేది చూపించాను కదండి, ఆ బోర్డుకి మనకి యువతల రోడ్లోనే ఉంటుందన్నమాట. చాలా ఈజీగా మనం రైల్వే స్టేషన్కి చేరుకోవచ్చు. రైల్వే స్టేషన్లో మనం దిగిపోయిన వెంటనే రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి వెంటనే స్పాట్స్ అయితే చూడడానికి వెళ్ళొచ్చు. చూసారు కదా, రూమ్స్ అయితే ఇవి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా బుక్ చేసుకొని వీటిని యూజ్ చేసుకుంటారని నేనైతే ఈ వీడియో అయితే తీశాను. చూసారు కదండి, ఇదైతే రూమ్ ఎంట్రన్స్. ఈ లోపలైతే మాకు రూమ్ అయితే తీసుకున్నాము, రూమ్ నెంబర్ ఫైవ్. ఇంకా లోపలికి వెళ్ళి చూసినట్టయితే ఎలాగుందో ఏంటి అనేది ఇప్పుడు మీరైతే చూసేయండి. ఈజీగా ఒక ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా అడ్జస్ట్ అయిపోవచ్చు, అంత బాగుంటుంది రూమ్ అనేది. బయట వ్యూ అంతా నీట్గా కనిపిస్తుందని మార్నింగ్ అయితే తీశాను. నైట్ అయితే వచ్చామన్నమాట మేము. ఆ రోజు డే వన్ నైట్ అయిపోయింది కదండి బాగానా, అప్పుడు వచ్చి రూమ్ అయితే తీసుకున్నాము. చూసారు కదండి, రూమ్ అనేది డైనింగ్ టేబుల్ కూడా ఉంది. మంచిగా అయితే ఫుడ్ని కూడా మనం డైనింగ్ టేబుల్ మీద చేసేయచ్చు, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అడ్జస్ట్ అయితే మాత్రం ఈ బెడ్ మీద ఒక ఫోర్ మెంబర్స్కి అయితే ఈజీగా సెట్ అయిపోతుంది, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. లగేజ్ అది పెట్టుకోవడానికి మంచిగా కబోర్డ్స్ కూడా ఉంటాయి, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంటుంది. చూసారు కదా, వాష్రూమ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. మనకి అరకులోని బాగా చల్లగా ఉంటుందండి, ఫ్యాన్ వేసుకుంటే చాలా చలేస్తుంది. ఇక్కడ రగ్గులు కూడా ఇస్తారు, ఏ ప్రాబ్లం అయితే లేదు. అలాగే గ్రీజర్ కూడా ఉంటుంది, మనకి హాట్ వాటర్ అనేది తప్పకుండా వస్తుంది, ఏ ప్రాబ్లం అయితే లేదు. అక్కడ ఆపోజిట్లోని లైటింగ్ అయితే కనిపిస్తుంది కదండి, ఆ లైటింగ్ ఏంటంటే మేము దసరా టైంలో వెళ్ళాం కదా, అక్కడ అమ్మవారిని అయితే పెట్టారనమాట. అందువల్ల అయితే అక్కడ లైటింగ్ పెట్టారు, రైల్వే స్టేషన్ పక్కనే పెట్టారనమాట. ఈస్ట్ కోస్ట్ రైల్వేలో వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ హాలిడే హోమ్స్ని బుక్ చేసుకొని మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం అయితే లేదు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. డేటు ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళాము, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Thank you for watching.